నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సీపీఎం ఆధ్వర్యంలో విద్యుత్ పోరాట అమరవీరులకు జోహార్లు. రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్లోని బషీర్బాగ్లో జరిగిన పోలీసు కాల్పుల్లో మరణించిన విద్యుత్ పోరాట అమరవీరులు రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలకు జోహార్లు అర్పిస్తూ నేటి విద్యుత్ భారాలకు, స్మార్ట్ మీటర్లకు, ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలకు వ్యతిరేకంగా సీపీఎం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గణపతి సెంటర్లో ప్రతిజ్ఞ దినంగా పాటించారు. ఈ సందర్భంగా సీపీఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Juvvala Rambabu మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న కాలంలో టీడీపీ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి ప్రజలపై విపరీత భారాలు వేసిందని, దానికి వ్యతిరేకంగా పోరాడిన ఉద్యమకారులు పోలీసు కాల్పుల్లో బషీర్బాగ్లో మరణించారని, తర్వాత జరిగిన ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేశారని, ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం విద్యుత్ భారాలు, స్మార్ట్ మీటర్లు బిగిస్తూ చారిత్రక పొరపాటు చేస్తుందని విమర్శించారు. అనంతరం సీపీఎం తూర్పుగోదావరి జిల్లా నాయకులు ఎం సుందరబాబు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Ganti Krishna, G Daniel, Miriyala Dhanaraju, Garapati Prasanna Krishna, D Mangaraju, Apparao, Mouli, Satyanarayana, Jilani తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బషీర్ బాగ్ అమర వీరులకు, జోహార్ బషీర్ బాగ్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాటంలో అసలు బాసిన బషీర్ బాగ్ అమర వీరులకు, జోహార్ బషీర్ బాగ్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాటంలో అసూల బాసిన బషీర్ బాగ్ అమర వీరులకు. రద్దు చేయాలి అదాని స్మార్ట్ మీటర్లు, రద్దు చేయాలి అదాని స్మార్ట్ మీటర్లు, రద్దు చేయాలి అదాని స్మార్ట్ మీటర్లు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, చేయాలి అదాని స్మార్ట్ మీటర్లు, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు.
ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదానీ అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ బాలస్వామి. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం. పోరాడతాం, పోరాడతాం, ప్రజలపై భారాలను తగ్గించే వరకు.